మనం ఏపీలో చూసుకున్నట్లయితే ఘోర బస్సు ప్రమాదం అయితే సంభవించింది. సో మనం చూసుకోవచ్చు, కర్నూలు జిల్లాలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. కలవట్లను ఓ ప్రైవేటు ట్రావెల్ బస్సు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఇద్దరు మృతి చెందారు. ఈ ఘటన ఓర్వకల్లు మండలం పూడిచెర్ల మెట్ట వద్ద అయితే జరిగిందనమాట. హైదరాబాద్కు చెందిన కార్తీక్ ట్రావెల్స్ బస్సు తిరుపతి నుండి హైదరాబాద్కు 28 కిలో ప్రయాణికులతో బయలుదేరింది. బస్సు పూడిచెర్ల మెట్ట వద్దకు రాగానే అతివేగం, నిద్రమత్తు వలన కలవట్టును ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో బస్సు డ్రైవరు శ్రీనివాసులు, ప్రయాణికుడు రాములు అక్కడికక్కడే మృతి చెందారు. నలుగురు ప్రయాణికులకు తీవ్ర గాయాలయ్యాయి. గాయాలైన వారిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఉదయం ప్రమాదం జరిగే సమయంలో బస్సులో 20 మంది ప్రయాణికులు ఉన్నారు. బస్సు కలవట్టును ఢీకొట్టి అక్కడే నిలిచిపోయింది. వలన భారీ ప్రమాదం కూడా తప్పిందనమాట. లేదంటే పెను ప్రమాదమే సంభవించేది. ఏదైనా ఘోర ప్రమాదం అయితే సంభవించింది, చనిపోవడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.